హ్మ్.
నచ్చినప్పుడు మాట్లాడిన ఉపయోగం లేదు, మాట్లాడిన ఉపయోగం లేదు కదా.
హ్మ్. అంటే పరిపాలన నచ్చలేదంటారా?
పరిపాలన నచ్చకే మరి, నచ్చితే ఇంకేముంది.
హ్మ్. అంటే ఎవరి పరిపాలన ఇచ్చింది మీకు గతంలో చంద్రబాబుది ఎలా అనిపించింది? ఇప్పుడు ఎలా అనిపించింది అసలు?
చంద్రబాబు నాయుడు పాలనలో మాకు అప్పుడే పదకొండు వందలు కూలి ఉండేది, చక్క పనులు ఎత్తుక్కోకుండా ఉండేది.
హ్మ్.
పనికి రాడా భయమే, పనికి ఎవరైతే తీసుకెళ్ళిపోతారని.
అవును.
ఇప్పుడు సెంటర్ సెంటర్ కూర్చున్నా భయం వేస్తుంది. ఇప్పుడు ఎంతకన్నా కూర్చోవటం, రోజు వచ్చి కూర్చోవడం ఇంటికి వెళ్ళిపోవడం అంతే పని.
హ్మ్. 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 ఏ బాబు అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటారు ఈరోజు?
ఈ పరిస్థితి ఎందుకంటే అప్పుడు చంద్రబాబు పాలనలో ఇసుక మూడు వేలు అయితే ఇప్పుడు పన్నెండు వేలు, పదిహేను వేలు, ఇరవై వేలు అంటారు.
హ్మ్.
పనులు ఎవరు చేపిస్తారు? అందుకు మెయిన్
అదే మరి గతంలో ఈ ఇసుకలో అవినీతి చేశారు చంద్రబాబు నాయుడు అని కేసులు కూడా పెట్టాడు ఆయన మీద.
కేసులు పెట్టంటే వారం లేక మీరు అలా పెట్టే మన మనకు కావాలంది అంటే పని కావాలి, మాకు లేబర్ కావాలంటే పని.
హ్మ్. అవును.
ఇసుక ఇసుకలు ఉంటేనే పని ఉంటుంది, ఇసుక లేదు పని ఉంటుంది. రోజు సెంటర్ ఆడి ఇంటికి వెళ్ళిపోవడమే.
అంటే ఇసుక లేదంటారా? ఎక్కువ రేట్లు అంటారా అసలు?
ఇసుక ఎక్కువ రేట్ అయిన చేతే కొట్టేవాడు ఇబ్బంది పడతారు కదా. మరి వాళ్ళు ఇప్పుడు లక్ష రూపాయలు అవ్వాల్సిన బిల్లు రెండు లక్షలు ఉంటుంది, అమ్మేది అమ్మేది ఎలాగ అమ్ముతారు, అమ్మరు కదా.
హ్మ్.
అమ్మకాలేక పనులు లేక ఇలా కూర్చోవలసి వస్తుంది సార్.
అంటే గతానికి ఇప్పటికి ఎంత తేడా ఉంది అసలు రేట్ల విషయంలో?
రేట్ల విషయంలో అయితే విపరీతం, రేట్ల విషయంలో మాట్లాడాల్సి మీకు తెలియదు ఏముంది.
హ్మ్. గతంలో ఎంత దొరికేది బాబు ఇసుక?
గతంలో మా లోడ్ రెండు గంటల బండికి లోడ్ తీస్తే మూడు వేలు రెండు వేలు కొన్ని దొరికేది.
అవును.
ఇప్పుడు అదే బండి పదివేలు పన్నెండు వేలు అంటాం. ఇంకెవరేం బిల్డింగ్ కడతారు?
ఐదు రెట్లు పెరిగిపోయింది ఇప్పుడు. ఆ!
ఇంకెవరేం బిల్డింగ్ కడతారు?
అవును.
అది మెయిన్.
హ్మ్. ఏంటి మరి అసలు నాలుగు సంవత్సరాలు పది నెలల పాలన చూసారు అయింది. మళ్ళీ రెండో అవకాశం కూడా అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. యాభై రోజుల్లోనే ఎలక్షన్ ఉంది. ఈసారి ఎలా ఉంటుంది అంటారు ఎలక్షన్?
ఈసారి ఎలా ఉంటుందని మనం చెప్పేది ప్రజల ఇష్టం ఎలాంటి మేమైతే తెలుగుదేశంకి వేస్తాం, అది మెయిన్.
హ్మ్. చంద్రబాబు నాయుడు గారు వస్తే అసలు మీకు ఎలాంటి న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు అయితే లేబర్ వరకు మాత్రం పనులకి ఇబ్బంది ఉండదు,
అది మాత్రం కన్ఫర్మ్
హ్మ్.
పనులకి ఇబ్బంది ఉండదు, అదే మెయిన్.
హ్మ్.
ఉండదు.
పనులకి ఇబ్బంది మెయిన్, పనులకి ఇబ్బంది ఉండదు, అదే మెయిన్.
హ్మ్. చెప్పండి.
తెలుగుదేశం అని కన్ఫర్మ్.
హ్మ్. ఖచ్చితంగా తెలుగుదేశం గెలుస్తుంది అంటారా?
ఖచ్చితంగా ఆ నూరైనా సరే ఏ నూరైనా సరే కన్ఫర్మ్గా తెలుగుదేశం గెలుస్తుంది.
హ్మ్. అసలు అంత ధీమాగా ఎలా చెప్పగలుగుతున్నావు గెలుస్తుందని?
గెలుస్తుందంటే ఈ పరిపాలన బాగోదు కాబట్టి వచ్చేస్తున్నాం.
హ్మ్.
అది
నచ్చలేదా పరిపాలన జగన్ గారిది? హ్మ్.
ఇంపాసిబుల్.
హ్మ్. అయినా మరి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాను, రెండు లక్షల కోట్లు వేసాను అంట.
దేనికండి పెట్టేది? దేనికి అవసరమా? స్కూల్ పిల్లలు పిల్లలు పెట్టారని పర్వాలేదు, మహిళా సంఘాలకి వాటికి సచివాలయం ఇవన్నీ వేస్టా?
హ్మ్.
ఇప్పుడు ఉన్న వాసం చెప్తున్నాం, మందు తాగేవాడు రోడ్డు మీద తాగితే దెంకెళ్ళిపోతున్నారు, అది అవసరమా?
అవును. హ్మ్.
ఇన్నాళ్ళ పరిపాలన చంద్రబాబు ఉన్నప్పుడు వైన్ షాప్లో తాగేసి దెంగేసారు ఇంటికి.
వెళ్ళిపోయారు. అవును.
ఇప్పుడు ఎవరు రోడ్డు మీద దొంగ సాటుగా తాగడానికంటే ఎవరింటి ముందు నీ ఇంటి ముందు తాగితే ఊరుకుంటారా?
హ్మ్.
నా ఇంటి ముందు తాగితే నేను ఊరుకుంటానా?
అవును. హ్మ్.
ఎక్కడ తాగుతారు తీసుకెళ్ళి? ఇంట్లో తీసుకెళ్ళి బాటిల్ తీసుకెళ్ళి ఇంట్లో ఆడవాళ్ళు తాగితే ఊరుకుంటారా?
అవును.
ఉన్న వాసన చెప్తున్నా, ఎవరు ఊరుకుంటారు?
హ్మ్.
ఏదో ఆ సందుల్లోని గొంతులోని దొంగతనంగా తాగుతా, దొంగతనం చేసి కొనుక్కుని కొనుక్కునే వస్తువు దొంగతనం తాగిన కొడుతున్నాం.
మనం కష్టప మనం మనం కష్టపడి మనం కష్టపడి
అంటే కొనుక్కున్నది తాగడానికి కూడా వీలు లేదంటారా ఈరోజు?
వీళ్ళు అలా అయిపోయింది పరిస్థితి. మరి దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. మీరు
అంటే మద్యపాన నిషేధం చేస్తున్నారు కదా మరి జగన్ గారు, అలాగే
ఎవరు ఎప్పుడు ఎప్పుడు
ఎప్పుడు చేస్తారు చేయమను.
ఎప్పుడు చేస్తానండి? అయిపోయింది. ఇంకా యాభై రోజుల్లో దిగిపోతాడు. ఇంకా ఇంకెప్పుడు దిగిపోతాడు? ఇంకా ఇంకా ఆల్రెడీ రిటైర్ అయిపోతాడు ఇంకా ఆయన.
రిటైర్ అయిపోతారంటారా?
మరి ఇంకా రిటైర్ అయిపోడా?
అసలు రేట్లు ఎలా ఉన్నాయి మద్యం రేట్లు ఈరోజు? అలాగే క్వాలిటీ మద్యం దొరుకుతుందా మీకు?
క్వాలిటీ అస్సలు లేదండి. ఒక ఇప్పుడు అంతా దాహం వేస్తే మంచిని దాన్ని ఎలా తాగుతున్నా అలాగే అయిపోతుంది. దొంగ మందు, దొంగ మందే, ఏటి లేదు. ఇప్పుడు అంతా కల్తీయే. ఇప్పుడు ఏ ఏ బ్రాండ్, ఈ పలానా బ్రాండ్ అని చెప్పండి, పిచ్చి పిచ్చి బ్రాండ్లు అవుతున్నాయి. ఇప్పుడు తాగు నూట ముప్పై రూపాయలు ఉంది, ఓ బ్రాండ్ తీసుకుంటా మళ్ళీ ఒక ఆ స్టిక్కర్ అంటించి వేరే స్టిక్కర్ దింపుతున్నాడు.
అవును,
ఏ బ్రాండ్ అది?
సినిమా పేర్లు కూడా రాలేదుగా, బ్రాండ్ల పేర్లు
సినిమా బ్రాండ్ కూడా రాదు.
వాళ్ళు డైరెక్టర్లే నెతుక్కుంటున్నారు సినిమా పేర్లకి. ఏడు బ్లాక్ బాస్టర్ సుప్రీము ఇయ్య మందు ఎవరిని దెంగడానికండి ఆ మందులు?
సినిమా బ్రాండ్ అయ్యే మందు
గత గెలుస్తారు అసలు
అయినా మరి ఇంకెవరు గమ్మ గారు.
బోండా ఉమ గారు.
అది
అంటే వల్లం వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని కూడా వేశారు కదా ఇక్కడ వైసీపీ నుంచి, ప్రభావం ఉండదంటారా?
ఏమండి, అన్నం కూర తినిన తర్వాతే కదా ఈ హోటల్ నచ్చపోతే ఆ హోటల్కి వెళ్తాం కదా, అలాగే ఉంటుంది. బాగలేకపోతే ఏం చేస్తాం మరి?
అవును.
వేరే హోటల్కి వెళ్తాం. అలాగే ఉంది పరిస్థితి ఇప్పుడు. ముందు నమ్ముకున్న మనిషిని పోగొట్టాను, ఇప్పుడు ఉండి మనిషినే నిలబెట్టాలి.
అవును.
ఏం చేయాలి మరి? అలా ఆయనకే మరి గెలుస్తారు.
అంటే చంద్రబాబు గారు గెలిస్తే ఏం జరుగుతుందో, మీకు న్యాయం జరుగుతుందా?
న్యాయం జరుగుతుంది, పక్క న్యాయం జరుగుతుంది, పనులు జరుగుతాయి, నా పనులు జరుగుతాయి. ఇప్పుడు ఆయన చెప్పినట్టు బిల్డింగ్ కట్టానంటే పది లక్షలు యాభై లక్షలు కాదు, ఐదు లక్షలు ఇచ్చి కట్టి కట్టుకుని మనిషి కావాలి.
అవును.
ఇరవై లక్షలకి అయితే ఆయనేం కడతారు బిల్డింగ్ ఇంకా? అది అర్థం చేసుకోవాలి.
మీకు మద్యం అలవాటు ఎన్నాళ్ళ నుంచి ఉందన్న?
నాకు మా అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉందండి.
మద్యం అలవాటు ఎప్పుడన్నా ఇలాంటి బ్రాండ్లు చూసారా?
చూడలేదు, ఈ ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం. అది
అసలు ఎలా అనిపిస్తుంది బ్రాండ్లు చూస్తూ ఉంటే మీకు?
<laughs> దాగవేస్తుంది. ఏది <laughs> దాగవేస్తుంది. ఇప్పుడు తాగమంటే పది నిమిషాలు, ఇప్పుడు నైంటీ తాగామంటే పది నిమిషాలు ఆగిపోతుంది, పది నిమిషాలు మళ్ళీ రా రా అంటుంది. వీక్ అయిపోతుంది మనిషిని. ఆకలి ఇట్లే మనిషికి, మనిషికి తిండి అక్కర్లేదు, తినడానికి అక్కర్లేదు, ఆకలి ఇట్లే మనిషికి కావాలి. దా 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 అంటుంది కానీ మనిషి డబ్బులు అవుతున్నాయి కానీ ఇంట్లో పిల్ల పిల్ల డబ్బులు అవ్వట్లే.
మరి ఎందుకు తాగడం మానేయచ్చు కదా మీరు?
మానేద్దామంటే అర్థం మరి మానేయాలంటే ఎలా మానేస్తా? పని మానేయగలమా? ఇప్పుడు మీరు ఎలా మానేస్తున్నారు? దేనికి వచ్చారు మీరు? దేనికి వచ్చారు మీరు?
అవును, మీ ఒపీనియన్ తెలుసుకోవడానికి వచ్చాం.
అలా కాదు, ఉన్న విషయం మీరు దేనికి వచ్చారు?
మీరు పని డబ్బుల కోసం వచ్చారా?
మా పని మాదే కదా మరి.
మీ పని కదా. టీ తాగుతారు, మీరు దేనికి టీ తాగుతున్నారు? అది మళ్ళీ వచ్చుగా.
మా
మరి మేము అదే పరిస్థితి, అలవాటు అయిపోయింది.
అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తారని చెప్పి జగన్ గారు అంటూ ఉన్నారు.
అది అలాగే
బియ్యం ఆగా బియ్యం ప్యాకెట్ పద్నాలుగు వందలు మేము తెచ్చుకునేది, ఇరవై ఎనిమిది వందలు చేస్తాడు, మానేస్తామా? అలా ఇంక తినడం మానే. అలాగే మందు కూడా ఏంటంటే ఇంక అలవాటు అయిపోయింది, ప్రజెంట్ అలవాటు అయిపోయింది. రోజు క్వార్టర్ వేసేవాడు కనీసం నైంటీ అయినా వేసుకోవాలి తప్ప. మా పని అంటే బండ పని అది. అంతేగాని తీస్తే మొత్తానికి తీసేయాలి, లేదా మా దానికి. అలాగని ఇప్పుడు పక్కన భోజనం పెట్టి తినొద్దు తినొద్దు అంటే ఎవరు తినండి, అలవాటు అయిపోయి అలాగే కదా, అంతే తప్ప మా ఇప్పుడు మా నేను మద్యం తీసేస్తే తీసేయాలి. ఒకప్పుడు ఎప్పుడో మాకు తెలియదు, రామారావు గారు తీస్తారంట, రామారావు గారు.
తీసిస్తే పర్లేదు, ఒకప్పుడు తీస్తారు.
తీసేయండి, లాక్డౌన్లో తీశారుగా, అట్లా తీసేయమండి. నా నా ముప్పై ఆరు వేలు ముప్పై ఆరు వేలు మిగిలింది. ముప్పై ఆరు వేలలో ఏం ఏం చేసినాను మళ్ళా లాక్డౌన్ తర్వాత కదా తిన్నదే.
ఆగు ఒక నిమిషం. ఇప్పుడు ఒకప్పుడు
కానీ బిడ్డలకి బిడ్డలకి న్యాయం చేశాడు, దాంట్లో మాత్రం అబద్ధం చెప్పకూడదు. బిడ్డలకి న్యాయం చేశాడు, నా నా బిడ్డలకి న్యాయం చేశాడు
అంటే మీకు పనులు లేకుండా చేశాడు.
అంతే. ఒక పేదవాడిని రోడ్డు మీద లాగాడు
అంతే, అది మరి కన్ఫర్మ్.
అంతేనండి. లాగింది ఏం తప్పేం లేదు, కానీ మా భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి చేశాడు.
ఏం బాగుంది?
భవిష్యత్తు బాగుంది, పిల్లల భవిష్యత్తు బాగుంది, తారబాబా బాగుండాలని చెప్పేసి పెట్టాడు, దానికేం వాళ్ళ. కానీ
మరి ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? ఈసారి ఎవరికి ఓటేస్తారు మళ్ళీ?
నేనైతే మాత్రం చెప్పాలంటే మాత్రం చూద్దామండి, ఇంకా రెండు నెలలు ఉంది కదండి, చూద్దాం.